Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ మార్నింగే, ఎందుకంటే సీడ్స్ వేసాను అనమాట. టెర్రస్ పైకి అయితే వచ్చేసాను. ఇంతకుముందు ఎల్లో క్యాప్సికమ్ వేసానని చెప్పాను కదా, ఇలా గ్లాసెస్లో వేసిన 5 డేస్కి ఒక 2 మొక్కలు కనిపించాయి. నేను 8 ఎన్ని పెట్టాను అనమాట. Then next వచ్చేసి ఇవి చూడండి, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా. మొక్కల్ని పెంచండి, నిజంగా చాలా హ్యాపీ ఫీలింగ్ వస్తుంది వాటిని చూసినప్పుడల్లా. డెఫినెట్లీ ఏదో ఒక మొక్కను పెంచండి, ఆ తర్వాత మీకే అర్థమవుతుంది. అది ఎదుగుతూ ఉన్నప్పుడు, దానికి వాటరింగ్ చేసినప్పుడు, దాన్ని చూసినప్పుడు చాలా మంచి ఫీల్ అనేది వస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇవి ఫ్లవర్స్ ఈరోజు ఎందుకో కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట, అందుకే కొయ్యలేదు ఇవి కూడా. అండ్ ఇక్కడ 2-3 బెండకాయ మొక్కలు వచ్చాయి. బట్ ఇక్కడ ఏంటో చూడండి, చీడ పట్టేస్తుంది అనమాట. నాకు అందుకే బెండకాయ మొక్కలు అస్సలు నచ్చట్లేదు. ఇంతకుముందు పట్టినప్పుడు కూడా, సారీ పెట్టినప్పుడు కూడా మొక్కలు విత్తనాలు అలానే వచ్చాయి, చీడ పట్టేసింది. సో తీసేలా వద్దని ఆలోచిస్తున్నాను, చూద్దాం సొల్యూషన్ ఏమన్నా ఉంది అంటే. ఇంకేంటి విశేషాలు, ఏం చేస్తున్నారు నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈరోజు నేను పచ్చి రొయ్యలు ఇంకా వంకాయ కాంబినేషన్ కర్రీ వండుతున్నాను. పనిలో పని మీకు కూడా చూపించేస్తాను, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారని చెప్పి. అది కూడా మొన్న క్రాఫ్ట్ బజార్లో నేను తీసుకున్న మట్టి గిన్నెలో వండుతున్నాను అనమాట. ఫస్ట్ టైం ఇది. నేను సీజనింగ్ కూడా చేశాను, ఎలా చేశాను అనేది కూడా ఒక వ్లాగ్లో షేర్ చేశాను, డెఫినెట్లీ చూడండి. అయితే ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి మనం. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 2-3 టమోటోస్ను కూడా నేను కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ వన్ బై వన్ వేసుకుని బాగా ఇలా మెత్తబడేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది కర్రీ, డెఫినెట్లీ ట్రై చేయండి. పచ్చి రొయ్యలు మునక్కాడ, పచ్చి రొయ్యలు గుడ్డు అండ్ పచ్చి రొయ్యలు వంకాయ, పచ్చి రొయ్యలు గోంగూర కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. అండ్ ఇవి మగ్గిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసేసుకుంటున్నాను. సో బ్లూ వంకాయల కన్నా గ్రీన్ వంకాయలు ఉంటాయి చూసారా, అవి చాలా టేస్ట్ ఉంటాయి పచ్చి రొయ్యల కాంబినేషన్. బట్ నాకు అవి అవైలబుల్ లేక ఇవి వేసుకుంటున్నాను అనమాట. మీరు గ్రీన్ వంకాయని ట్రై చేయండి మ్యాక్సిమం. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది 80% బాగుంటుంది, అది 100% బాగుంటుంది అనమాట. Then next ఇక్కడ వంకాయలు కూడా వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వదిలేయండి, మగ్గిపోతాయి వంకాయలు మంచిగా. అలా బాగా మెత్తబడాలన్నమాట వంకాయ కూడా, లేదంటే మనం ఎంజాయ్ చేయలేము. చూడండి ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిపోయి దగ్గరికి అయిపోతాయి అన్నమాట. అయితే పచ్చి రొయ్యలు వాష్ చేసిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేసి నేను ఇలా స్టవ్ మీద పెడతాను. ఒక గిన్నెలో వేసి వాటర్ అంతా వాటిలో ఉన్నదంతా వచ్చేసి ఇలా కుక్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఆ రొయ్యల్ని ఈ వంకాయ వీటిలో వేసేసి ఒక 2-3 మినిట్స్ అలాగే ఆయిల్లో ఫ్రై చేస్తాను అనమాట. అటు ఇటు కలుపుతూ ఉంటాను. సో నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు కారం, నేను ఇంకా కళ్ళుప్పు అంటారు కదా, సో అది వేస్తానన్నమాట. ఇవి కూడా టేస్ట్కి తగ్గట్టే ఉప్పు కారం వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోండి. మట్టి కుండలో వండుతూ ఉంటే ఒక స్మెల్ డిఫరెంట్గా వస్తుంది. నిజంగా నేను ఫస్ట్ టైం వండుతున్నాను కదా కర్రీ అనేది చాలా డిఫరెంట్గా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను తినేసిన తర్వాత మీకు షేర్ చేస్తున్నాను, అందుకే చెప్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా జీరా, గసగసాలు, ధనియాలు కలిపి పేస్ట్ చేస్తాను. సో అది ఒక 2 స్పూన్స్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఇలా కుక్ చేశాను అనమాట. సో కలర్తో పాటు స్మెల్ కూడా అదిరిపోతుంది వండుతున్నప్పుడే. Then next వచ్చేసి అది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మరీ ఓవర్గా వాటర్ ఎప్పుడు కూడా కర్రీస్లో వేయకూడదు, చప్పదనం వచ్చేస్తుంది. మనం అంతా కష్టపడిన ప్రాసెస్ అంతా టేస్ట్ అంతా కూడా పోతుందన్నమాట. సో మ్యాక్సిమం ఎంతవరకు వాటర్ అవసరమో అంతవరకునే వేయాలి. వేసిన తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేయండి. అప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. డెఫినెట్లీ ట్రై చేయండి. వీటితో పాటు ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. సో ట్రై చేస్తారా మరి? రొయ్యలు మాత్రం చాలా బాగా ఉడికినాయి అనమాట. బాగుంది, ఇందులో కుకింగ్ చాలా బాగుంది, టేస్ట్ డబుల్ అయిందనమాట.
హాయ్, సో ఇప్పటివరకు వ్లాగ్ చేశారు కదా. సో ఇంట్లో ఉంటే మనకి రొటీన్ అనేది ఎవరికైనా కామన్గా ఉంటుంది, బట్ ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటుంది కదా. సో నా డైలీ వ్లాగ్స్లో నేను ఏం చేస్తాను అనేది డెఫినెట్లీ మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి మీకు బోర్ కొట్టకుండా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. అండ్ అలాగే అవుటింగ్ వీడియోస్ కూడా డెఫినెట్లీ వస్తాయి. సుబ్బయ్య గారి హోటల్ పెట్టాను, చూసారా లేదా? చూడని వాళ్ళు డెఫినెట్లీ చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే బుట్ట భోజనం గురించి కూడా వీడియో చేశాను. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ సుబ్బయ్య గారి హోటల్లో భోజనమే కాదండి, అక్కడ కుకింగ్ అనేది ఎలా చేస్తారు, ఎంత ట్రెడిషనల్గా ఎంత నీట్గా వాళ్ళంతా కూడా కుక్ చేస్తారనేది కూడా నేను అక్కడ షేర్ చేశాను అనమాట. మొత్తం సుబ్బయ్య హోటల్ అనేది కంప్లీట్గా కుకింగ్ దగ్గర నుంచి వడ్డించడం వరకు ఐటమ్స్ ఏమేమి ఉంటాయి ఎవ్రీథింగ్ మీతో షేర్ చేశాను. సో చూడని వాళ్ళు ఆ వీడియో డెఫినెట్లీ చూసేయండి. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ లవ్ అండ్ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి అందిస్తారని అయితే అనుకుంటున్నారు. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని షేర్ చేయండి. నా ఫేస్ కొంచెం డల్ ఉంది, మీరైతే దాన్ని ఎక్స్క్యూజ్ చేయండి. బట్ ఎంత డల్ ఉన్నా నా స్కిన్ గ్లో అనేది చాలా బాగుంటుంది. మీరు చాలా వీడియోస్లో అక్క నువ్వు మేకప్ ఎలా చేసుకుంటావు నాకు వీడియో పెట్టు, ఇలా చాలామంది బ్యూటీ టిప్స్ కూడా అడుగుతున్నారు, హెయిర్ గురించి కూడా అడుగుతున్నారు. హెయిర్ గురించి ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, సో చూడని వాళ్ళు చూడండి. నా హెయిర్ సీక్రెట్ అనేది అందులో షేర్ చేస్తాను. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ పింపుల్స్కి మెయిన్ అండ్ అలాగే స్కిన్ గ్లోయింగ్కి ఒక టిప్ అయితే చెప్తాను. సో నేను బెడ్రూమ్లో ఉండి మాట్లాడుతున్నాను, లైటింగ్ అనేది కొంచెం డిమ్ ఉంటుంది, క్లారిటీ పరంగా అయితే కొంచెం మీరు క్వాలిటీ ఆప్షన్లోకి వెళ్ళి పెట్టుకుని అయితే చూడండి, ఓకేనా. అండ్ ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా నేను డిజైన్ చేసుకున్న blouse కూడా మీకు చూపించబోతున్నాను. ఇది బోట్ నెక్ blouse అనమాట. బోట్ నెక్ అంటే వన్ టక్ blouse అంటాం.
బెటర్ అని అయితే నేను చెప్తాను. అంటే బోట్ నెక్ ఏంటి, వన్ టక్ ఏంటి అక్క, బోట్ నెక్ విన్నాం కానీ వన్ టక్ అయితే వినలేదు అని చాలామందికి డౌట్ ఉంటుంది. బోట్ నెక్ అనేది మనకి హై వస్తుంది, వన్ టక్ అనేది బోట్ నెక్కే మొత్తం అంతా కూడాని, బట్ నెక్ అనేది డీప్ వస్తుంది అనమాట. మిగతా ప్రాసెస్ అంతా బోట్ నెక్ బ్లౌజే. బోట్ నెక్ బ్లౌజ్కి డీప్ పెడితే వన్ టక్ బ్లౌజ్ అవుతుంది అనమాట. నేనైతే అలాగే అనుకున్నాను, బట్ మీకు ఇంకా డీటెయిల్గా తెలిస్తే నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్న శారీ, మీకు అప్పుడు షేర్ చేశానులేండి, చాలా రోజులు అయిపోతుంది. బట్ నేను ఇప్పుడు డిజైన్ చేశాను. ఇది చాలా ట్రెండింగ్ కదా ప్రజెంట్. నిజంగా ఇది ఎలా ఉంది కానీ ఇది మనం పార్టీ వేర్గా యూజ్ చేసుకుంటే చాలా బాగా లుక్ వస్తుంది. చాలా కాంబినేషన్స్కి శారీస్కి ఇది కాంబినేషన్ బాగుంటుంది అనమాట. బ్లాక్ ఆబ్వియస్లీ కాబట్టి ఏ కలర్ కాంబినేషన్ అయినా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది బోట్ నెక్లో నేను వంట కుట్టాను, కొంచెం డీప్ వస్తుంది అనమాట నెక్ అనేది. బట్ ఇక్కడ మనకి షేప్ అనేది చాలా బాగుంటుంది. రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి కదా అలా ఉంటుంది అనమాట. అండ్ స్లీవ్స్ కూడా నేను ఎల్బో స్లీవ్స్ పెట్టాను అనమాట. అంటే ఇక్కడ వరకు కాదులేండి, ఇక్కడికి వస్తుంది కదా ఎల్బో స్లీవ్స్ అంటే ఇక్కడ వరకు వస్తుంది కదా, అది పెట్టాను. అండ్ బ్యాక్ నెక్ చూపిస్తాను. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇంకా నేను హుక్స్ వేయలేదనమాట, అందుకే ఇక్కడ టిక్ టాక్స్తో కవర్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను రోప్ పెట్టాలి, ఇంకా పెట్టలేదు, పెడతాను. అండ్ కిందన వచ్చేసి ఇక్కడ నేను ఒక డ్రాప్ టైప్ ఇచ్చాను అనమాట, హోల్ అనేది. ఇక్కడ ప్రాపర్ హుక్స్ లేవు కాబట్టి మీకు డిజైన్ తెలియట్లేదు. ఇదిగో చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ హుక్స్లు వస్తాయి. బ్యాక్ వంటకు కానీ బోట్ నెక్ కానీ ఏంటంటే ఎక్కువ మనం బ్యాక్ హుక్సే పెట్టుకోవాలి, ఫ్రంట్ పెట్టుకుంటే చాలా చెత్తగా ఉంటుంది, అసలు సెట్ అవ్వదు అనమాట. సో ఇది ఫైనల్లీ బ్లౌజ్ ఎలా ఉంది, బాగుందా? నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వేసుకున్న తర్వాత చాలా బాగుంది బ్లౌజు. అంటే జస్ట్ ట్రైల్ వేస్తాం కదా సరిపోయిందా లేదా అని. ఇంకా బ్యూటీ విషయానికి వచ్చేస్తే ఇది అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఎవర్ యూత్ వాల్నట్ స్క్రబ్ అనమాట. చాలామందికి ఇప్పుడుండే సిచ్యువేషన్ ఏంటంటే స్కిన్ ప్రాబ్లమ్స్ అనమాట. స్కిన్ చాలామంది ప్రాబ్లం వచ్చిన తర్వాత బయటివి వాడడానికి ట్రై చేస్తాం కాబట్టి ఇన్నర్గా తీసుకోవడానికి చాలామంది ట్రై చేయరు. బట్ మనం ఎప్పుడైతే ప్రాపర్గా మన బాడీ లోపలికి అందిస్తామో మన స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ ఇది నా పర్సనల్ టిప్ అని అయితే చెప్తాను, మీరు వాటర్ ఖచ్చితంగా ఎక్కువ తాగుతూ ఉండాలి. మీకు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీరు వాటర్ అనేది సరిగా తీసుకోవట్లేదని అయితే అర్థం. ఇంకా ట్యాన్ అయితే మాత్రం మన అవుట్ సైడ్ పొల్యూషన్ వలన, మనకుండే వాటర్ వలన అలా కూడా వస్తుంది ట్యాన్ అనేది. బట్ మీరు కేర్ తీసుకుంటేనే క్యూర్ అవుతుంది అనేది నేను చెప్పనులేండి. బయట పొల్యూషన్ వలన దానివలన కూడా మనకి ఏంటంటే డ్యామేజ్ ఉంటుంది. అది మనం ఎలాంటి క్రీమ్స్ వలన అది రిమూవ్ చేసుకోవచ్చు. బట్ మీరు హెల్దీగా మంచిగా లిక్విడ్స్ అవి ఎక్కువ ఇచ్చారనుకోండి చాలా బాగుంటుంది, స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది. నైట్ టైం ఖచ్చితంగా ఏదో ఒకటి కీరా జ్యూస్ కానీ, లేదంటే సబ్జా సీడ్స్ కానీ, లేదంటే కొంచెం వామ్ వాటర్ కానీ ఖచ్చితంగా తీసుకోండి. 8 ఆ టైంలో ఒక గ్లాస్, ఒక పెద్ద గ్లాస్ తీసుకుంటే మీ స్కిన్ మార్నింగ్కి చాలా గ్లోయింగ్గా ఉంటుంది. కలర్ అనేది ఆటోమేటిక్గా మనం ఎలా అయినా తెప్పించుకోవచ్చు, బట్ మన స్కిన్ హెల్తీగా ఉండాలి కదా మెయిన్, సాఫ్ట్గా ఉండడం, పింపుల్స్ లేకుండా ఉండడం. సో అదనమాట. ఇదైతే స్క్రబ్బింగ్ అనమాట. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి అయితే నేను చెప్తున్నాను, ఇంట్లో పనిలో పడి మన గురించి మనం అస్సలు పట్టించుకోం కదా, బట్ ఏంటంటే ఖచ్చితంగా మీ గురించి మీరు కేర్ తీసుకోవాలి. హౌస్ వైఫ్స్ అన్నా ఓన్లీ హౌస్ వైఫ్సే కాదు, అందరూ వాడచ్చు అనమాట. ఆల్ స్కిన్ టైప్స్కి ఇది యూజ్ అవుతుంది. ఎవర్ యూత్ అనేది చాలా చాలా బెస్ట్ అని అయితే నేను చెప్తాను. అంటే నా ఎక్స్పీరియన్స్, నా స్కిన్ పైన నేను ఇప్పుడు ట్రై చేస్తాను కాబట్టి ఇది ఎలాంటి కొలాబరేషన్ అడ్వర్టైజ్మెంట్ కాదు. ఇది నా దగ్గర ఇంకా ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ ఉంటుంది, ఇంకా ఏమంటారు ఫేషియల్కి సంబంధించి ఎవర్ యూత్ ఎక్కువ యూజ్ చేస్తాను. అండ్ ఇంకా బంజారాస్ ముల్తానీ మట్టి ఇవి యూజ్ చేస్తాను అనమాట ఎక్కువ. సో ఇది ఏంటంటే వాల్నట్ ఉంటుంది దీనిపైన. ఇది మనకి డీమార్ట్లో కూడా అవైలబుల్ ఉంది. చాలామంది మన కాకినాడలో డీమార్ట్ ఉంది కదా, అక్కడ అవైలబుల్ ఉందన్నమాట. సో ఇది కాస్ట్ వచ్చేసి కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఎక్కువ కాలం వచ్చేస్తుంది, 150 రూపీస్ మాత్రమే ఇది. సో ఇక్కడ ఇలా ఉంటుంది స్ట్రక్చర్ అనేది చూసుకోండి, వాల్నట్ అనమాట. ఇది మీరు ఏంటంటే మార్నింగ్ లేస్తారు కదా, లేచినప్పుడు దీంతో స్క్రబ్బింగ్ చేసేసుకోండి మంచిగా. అంటే ఇది కొంచెం క్రీమ్లా ఉంటుంది, ఇసుకలా ఉంటుంది అనమాట. ఇసుక ఫేస్ పైన పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా కొంచెం ఉంటుంది, కానీ మనకి స్కిన్కి ఏమీ హాని ఉండదన్నమాట. సో ఇది ఏంటంటే ఫేస్ పైన కొంచెం వాటర్ జల్లుకుని ఇది స్క్రబ్బింగ్ ఫేస్ అంతా రాసుకుని ఇలా ఇలా స్క్రబ్ మొత్తం అంతా చేసేసుకుని ఫేస్ వాష్ చేసేసుకోండి. అండ్ బిఫోర్ బాతింగ్ కూడా చేసుకోవచ్చు మీరు, ఈవినింగ్ టైము లేదా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇది స్క్రబ్బింగ్ ఎందుకు అంటే మన ఫేస్ పైన ఏదైతే డర్ట్ ఉంటుందో అదంతా కూడా పోర్స్లోకి అది వెళ్ళిందంతా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ మన ఫేస్ని క్లీన్ చేసుకోవాలి కదా, క్లెన్జింగ్ వేరు స్క్రబ్బింగ్ వేరు. మళ్ళీ క్లెన్జింగ్ అనేది గ్లోయింగ్ కోసం అండ్ స్క్రబ్బింగ్ తర్వాత బిఫోర్ కానీ ఆఫ్టర్ కానీ చేసుకోవచ్చు. ఈ స్క్రబ్బింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, మెయిన్ పింపుల్స్ రాకుండా చాలా యూజ్ అవుతుంది. సో డెఫినెట్లీ ఇదైతే ట్రై చేయండి. Then next వచ్చేసి నేను మేకప్ అంటే ఫౌండేషన్స్ కానీ కాంపాక్ట్ పౌడర్స్ కానీ ఏది యూజ్ చేయను. ఈ విషయంలో అయితే నేను 100% పక్కాగా మీకు చెప్తున్నాను. కానీ అక్క ఇంత గ్లోగా ఉంటుంది, మేకప్ లేకుండా ఎలా మెయింటైన్ చేస్తాను అనుకోవద్దు. ఇది కొంచెం ఏంటంటే నేను మేకప్ లేకుండానే మేకప్ లుక్ అనేది క్రియేట్ చేసుకుంటాను. చూడండి, ఇది not and dot and key అని చెప్పేసి లిప్ బామ్ అనమాట. యాక్చువల్లీ మీకు చెప్తున్నాను కానీ నేను కూడా చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను. సో డ్రై అయిపోతూ ఉంటాయి లిప్స్, చాలా బ్లాక్గా పిగ్మెంటేషన్ కూడా ఉంటూ ఉంటుంది అనమాట. ఈ సీజన్ వింటర్ సీజన్ మెయిన్. ఈ డాట్ అండ్ కీ అనేది మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది చాలా కాస్ట్ కూడా ఎక్కువ అనమాట. ఇది జస్ట్ లిప్స్కి అప్లై చేసుకోగానే మనకి మెత్తబడిపోతాయి లిప్స్ అనేది, చాలా డ్రైగా ఉన్నవన్నీ స్మూత్ అయిపోతాయి. మన లిప్ కలర్ కూడా చాలా చేంజ్ అయిపోతుంది, లోపల ఎలా ఉంటుంది చూడండి. ఎంత యూజ్ చేసేసానో. ఇది నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, ఇప్పటి వరకు వచ్చింది. ఇప్పుడు ఈ ఇయర్ అయిపోద్ది మేబీ, ఓకేనా. నెక్స్ట్ నా సీక్రెట్ వచ్చేసి నా మేకప్ అంతా కూడా ఇదే అనమాట, ఫేర్ అండ్ లవ్లీ. ఇది నా కాలేజ్ టైం నుంచి నేను యూజ్ చేస్తున్నాను ఫేర్ అండ్ లవ్లీ. యాక్చువల్లీ ఇది మా అమ్మ నాకు అలవాటు చేసింది. అమ్మ నుంచి నాకు ఇది అలవాటు అయింది అనమాట. కాలేజ్ టైం నుంచి నాకు ఇంటర్మీడియట్ నుంచి ఇది నేను యూజ్ చేస్తాను ఫేర్ అండ్ లవ్లీ అనేది. సో ఇంకా వేరే ఏమి కాదు, నేను మేకప్ వేసుకునే ముందు స్నానం అదంతా అయిపోయిన తర్వాత ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేసుకుంటాను ప్లెయిన్గా. ఆ తర్వాత పౌడర్ అప్లై చేస్తాను. లిప్స్టిక్స్ నాకు చాలా చాలా ఇష్టం. మ్యాట్ లిప్స్టిక్స్ నేను యూజ్ చేస్తాను, అవి కూడా మీకు ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి. ఈ మ్యాట్ లిప్స్టిక్స్ హైలైట్ అయిపోతుంది అనమాట మనం అది వేసుకోగానే, ఓకేనా. సో మామూలు లిప్స్టిక్స్ అయితే చెరిగిపోతూ ఉంటాయి. మ్యాట్ అంటే ఏంటంటే ఇది చెరగదనమాట. మ్యాక్సిమం మనం మంచిగా ఇలా చప్పరించేస్తేనే తప్ప ఈ లిప్స్టిక్ అనేది పోదు. ఇందులో చాలా రకాల లైట్ కలర్స్ ఉంటాయి, థిక్ కలర్స్ ఉంటాయి. మ్యాట్ లిప్స్టిక్ వలన మన లుక్ అనేది హైలైట్ అయిపోతుంది. ఇది చాలా చాలా యూస్ఫుల్ టిప్ మీకు చెప్తున్నాను. బట్ ఇది మనం లిప్ బామ్ రాసుకుని కూడా లైట్గా కూడా వేసుకోవచ్చు, ఓకేనా. అలా కూడా వేసుకోవచ్చు, అలా కూడా మనం వేసుకోవచ్చు. బట్ ఏంటంటే చాలామంది థిక్గా వేసుకోవడానికి ఇష్టపడరు కదా. ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఇలాంటి లిప్ బామ్స్ ఏదైనా ఫస్ట్ లిప్ బామ్ కొంచెం ఈ ఫింగర్కి తీసుకుని మ్యాట్ లిప్స్టిక్ కొంచెం అంటించుకొని రాసుకున్నా కూడా మీకు ఆ లుక్ అనేది చాలా హైలైట్ అవుద్ది అనమాట. సో ఇదే నా స్కిన్ సీక్రెట్ వచ్చేసి. నేను మేకప్ అనేది ఇలాగే చేసుకుంటాను. ఐలైనర్ వేస్తాను, ఇప్పుడైతే ఐలైనర్ కూడా వేయలేదు. ఐబ్రోస్ కూడా నేను ఏం అప్లై చేయను. నా ఐబ్రోస్ చాలా థిక్గా నీట్గా కనిపిస్తాయి, అందుకే ఇంక నేను ఐబ్రోస్కి అయితే ఏం అప్లై చేయను. మీరు చూడొచ్చు, ఇదిగో చూడండి, ఏం ఉండదు. అండ్ ఐలైనర్ కంపల్సరీ వేస్తాను, లిప్స్టిక్ కంపల్సరీ వేస్తాను, ఫేర్ అండ్ లవ్లీ డెఫినెట్లీ రాసుకుంటాను. అది లేకుండా బయటికి రావాలంటే నాకు భయం అనమాట. సో అది. అండ్ ఇంకా ఎంత గ్లోయింగ్గా ఉంటున్నాను అంటే కొంచెం ఇలా మేకప్ అనేది వేసుకుంటాను. నార్మల్గా అయితే ఎంత మరీ ఇంత హైలైటెడ్ లుక్ లిప్స్టిక్ వేయకపోతే ఉండదు. స్కిన్ మాత్రం నాది చాలా సాఫ్ట్ ఉంటుంది, పింపుల్స్ ఉండవు. సో అలా అనమాట. అంటే ఎప్పుడు అలా ఉంటుందని చెప్పను, నాకు కూడా ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు పింపుల్స్ వస్తూ ఉంటాయి. అండ్ వేసుకునే మెడిసిన్స్ వల్ల కూడా నాకు త్వరగా స్కిన్ అనేది డల్ అయిపోతూ ఉంటుంది, బ్లాక్గా అయిపోవడం అలా అయిపోతూ ఉంటుంది, పింపుల్స్ కూడా వచ్చేస్తాయి. వింటర్లో కూడా నా స్కిన్ అస్సలు బాగోదు, కానీ మనం అలా మెయింటైన్ చేసుకోవడం వలన అలా ఉంటుంది అనమాట. నన్ను చూసి చాలామంది అంటే మేకప్ గురించి షేర్ చేయమన్నప్పుడు నేను రెడీ అయ్యేటప్పుడు కూడా డెఫినెట్లీ మీతో షేర్ చేస్తాను. ప్రజెంట్ అంటే వస్తాయి అన్ని వీడియోస్, మీరు అడిగినవన్నీ నేను చేస్తాను. సో అప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను అసలు ఎలా మేకప్ చేసుకుంటాను, నా లుక్ వితౌట్ మేకప్ నుంచి నేను మేకప్ అయిన దగ్గర నుంచి వరకు మీకు షేర్ చేస్తాను. సో ఇది వాళ్ళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని. అండ్ ఇంకా తొందరలోనే కొన్ని హౌసెస్ కూడా సేల్కి ఉన్నాయంట మన Kakinadaలో, కొత్త హౌసెస్ వెళ్తాను చూపిస్తాను. కొన్ని ప్లాట్స్ కూడా ఉన్నాయని చెప్పారు. స్థలాలు ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా కూడా మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వగలుగుతాను నేను. మిగతా డీటెయిల్స్ మరి మీకు కావాలనుకుంటే కనుక్కుని వెళ్తారు కానీ, ఓకేనా? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching and keep watching my channel.